రాష్ట్రాల మధ్య నీళ్ల యుద్ధాలు జరిగాయి. కొన్ని చోట్ల సరిహద్దు వివాదాలు జరుగుతూ ఉంటాయి. కానీ అక్కడ మాత్రం టెక్ వార్ జరుగుతోంది. పెట్టుబడులకు ఏ స్టేట్ బెస్ట్ అంటూ క్రెడిట్ ఫైట్ మొదలైపోయింది. కర్ణాటక సెల్ఫ్ గోల్స్ పొరుగు రాష్ట్రానికి అడ్వాంటేజ్ గా మారుతున్నాయి. ఏపీకే ఎందుకనే చర్చ తమిళనాడులో కూడా మొదలైంది. గూగుల్, ఇన్ఫోసిస్ లాంటి టెక్ సంస్థల వ్యవహారం సౌత్ స్టేట్స్ మధ్య చిచ్చు పెడుతోంది.
ఏపీకి గూగుల్, కర్ణాటకలో గుబుల్, తమిళనాడుకు ట్రబుల్. ఇరుగు పొరుగు అన్నాక ఇచ్చిపుచ్చుకోవడమేమో కాని మాటలు చురకత్తుల్లా గుచ్చుకుంటున్నాయి. టెక్ కంపెనీల దాగుడు మూతలు రాష్ట్రాల మధ్య చిచ్చు పెడుతున్నాయి. ఎక్కడ అనుకూల వాతావరణం ఉంటే అక్కడ కొత్త కంపెనీలకు, వ్యాపార విస్తరణకు మొగ్గు చూపుతారు ఎవరైనా. అయితే అది టెక్ కంపెనీల చాయిస్ అని లైట్ తీసుకోవడం లేదెవరు. ఏపీకి పరిశ్రమలతో కర్ణాటక, తమిళనాడులో అధికార పక్షాలపై ఒత్తిడి పెరుగుతోంది. ట్వీట్లు, కామెంట్లతో ఆ హీట్ కనిపిస్తోంది. ఇన్ఫోసిస్, గూగుల్ సహా కొన్ని టెక్ కంపెనీలు కూడా రాష్ట్రాల మధ్య కాంపిటీషన్ పెంచేస్తున్నాయి. ఇన్ఫోసిస్ పెద్దలపై సీఎం సిద్ధరామయ్య నోరు జారడం తీవ్ర దుమారం రేపుతోంది. ఆ ప్రభావంతో ఇన్ఫోసిస్ బెంగుళూరు నుంచి సర్దేసుకుంటుందనే ఆందోళన మొదలైంది. ఇన్ఫోసిస్ కో ఫౌండర్ నారాయణమూర్తి, రాజ్యసభ సభ్యురాలైన ఆయన సతీమణి సుధామూర్తి ప్రభుత్వ కులగణనలో పాల్గొనేందుకు నిరాకరించారు. ఏం బీసీలు కాకుంటే సర్వేలో పాల్గొనకూడదా? ఇన్ఫోసిస్ అధిపతులైనంత మాత్రాన వాళ్ళేమైనా దేవగురువులైపోతారా అని సిద్ధరామయ్య సీరియస్గా రియాక్ట్ అయ్యారు. సీఎం స్పందించిన తీరుపై కేంద్ర మంత్రి కుమారస్వామి ఆందోళన వ్యక్తం చేశారు. పారిశ్రామికవేత్తల విషయంలో కర్ణాటక ప్రభుత్వం అనుచితంగా ప్రవర్తిస్తోందని తప్పుపట్టారు. ప్రభుత్వ తీరుతో నొచ్చుకుని ఇన్ఫోసిస్ ఏపీకి షిఫ్ట్ అయితే పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. రోడ్ల పరిస్థితిపై బయోకాన్ సీఎండీ కిరణ్ మజుందార్ షా కామెంట్స్ విషయంలోనూ ప్రభుత్వ పెద్దల రియాక్షన్ అలాగే ఉంది. వచ్చి రోడ్లే ఇస్తానంటే welcome అంటూ వెటకారంగా స్పందించారు డిప్యూటీ సీఎం. పరిస్థితులు మారకుంటే వెళ్లిపోతామన్న బ్లాక్ బక్ సీఈఓ ట్వీట్ పైన అంతకుముందు డీకే అలాగే రియాక్ట్ అయ్యారు. కేంద్ర మంత్రి కుమారస్వామి కాదు, కొందరు కార్పొరేట్ సంస్థల అధిపతులు కూడా కర్ణాటక ప్రభుత్వ తీరును తప్పుపడుతున్నారు. దీంతో పొరుగునున్న ఏపీ మా తలుపులు తెరుచున్నాయని పరిశ్రమలను ఆహ్వానిస్తోంది. దీంతో పెట్టుబడుల విషయంలో ఏపీ కర్ణాటక మధ్య వార్ నడుస్తోంది. ఏపీ ఫ్రెండ్లీ స్టేట్ అంటూ పరిశ్రమలను ఆహ్వానిస్తున్న మంత్రి నారా లోకేష్ కి ట్వీట్ తో స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే. పరాన్నజీవి అంటూ ఆంధ్రప్రదేశ్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. అహంకారం తగదంటూ లోకేష్ కూడా గట్టిగానే స్పందించారు.
రోడ్లు, మౌలిక వసతుల వ్యవహారంతోనే తల బొప్పి కడుతుంటే ఏపీ కాంపిటీషన్ కర్ణాటకకు సవాల్గా మారింది. గూగుల్ డేటా సెంటర్ దక్కించుకోలేకపోయారని కర్ణాటకలో పెద్ద చర్చే నడుస్తోంది. దీంతో ఏపీ ఈ ప్రాజెక్టును దక్కించుకోవడానికి ఎన్నో ప్రోత్సాహకాలు, రాయితీలు ఇచ్చిందని చెప్పుకొచ్చారు మంత్రి ప్రియాంక్ ఖర్గే. ఇన్నిస్తే ఏ రాష్ట్రమైనా ఈ ప్రాజెక్టును దక్కించుకుంటుందని అక్కసు వెళ్లగక్కారు. ఏపీకి పెట్టుబడులు రావడంతో పొరుగువారికి సెగ తాకిందంటూ మంత్రి లోకేష్ ట్వీట్ చేశారు. పొరుగువారి అప్పులు 10 లక్షల కోట్లకు పెరిగాయంటూ కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే కౌంటర్ ఇచ్చారు. ఆస్ట్రేలియా టూర్లోనూ కర్ణాటకపై స్పందించారు నారా లోకేష్.
ఈ మధ్యన పక్క రాష్ట్రాలతో కూడా కొంచెం చిన్న చిన్న యుద్ధాలు జరుగుతున్నాయి. నన్ను అన్ని మాటలు అంటున్నారు, బట్ పర్వాలేదు, all is fair, it's okay, this is nothing but competitive spirit.
కర్ణాటకే కాదు, తమిళనాడులోనూ టెక్ కంపెనీల వ్యవహారం హీటు పుట్టిస్తోంది. ఏపీలో గూగుల్ ఏఐ హబ్ ఏర్పాటు కానుండడంపై తమిళనాడు అసెంబ్లీలో చర్చ జరిగింది. తమిళనాడుకు చెందిన సుందర్ పిచాయ్ సీఈఓగా ఉన్న గూగుల్ సంస్థకు చెందిన ఏఐ హబ్ ని తమిళనాడుకు తీసుకురావడానికి ప్రభుత్వం ఎందుకు ప్రయత్నించలేదని అన్నాడీఎంకే ప్రశ్నించింది. దీంతో ఏపీలో గూగుల్ ఏఐ హబ్ ఏర్పాటులో అదానీ జోక్యముందని ప్రభుత్వం వివరణించుకుంది. గూగుల్ బాటలోనే మరికొన్ని కంపెనీలను రప్పించాలన్న పట్టుదలతో ఏపీ ప్రభుత్వం ఉంది. టెక్ కంపెనీల ఆలోచన ఎలా ఉన్నా మూడు దక్షిణాది రాష్ట్రాల మధ్య క్రెడిట్ ఫైట్ మాత్రం కాకమీదుంది.